విశాఖలో శ్రీ విశ్వ జూనియర్ కాలేజీ నిలుపు దోపిడీ. పేరెంట్స్ రక్తాన్ని జలగల్లాగా పీల్చుతున్న ధర్మరాజు అండ్ కంత్రి గ్యాంగ్. శ్రీ విశ్వలో వెలుగు చూస్తున్న చీకటి లీలలు. జేఈఈ నీట్ అకాడమీ ముసుగులో అక్రమ దందా. పేరెంట్స్ వీక్నెస్ను క్యాష్ చేసుకుంటున్న శ్రీ విశ్వ జూనియర్ కళాశాల యాజమాన్యం. పిల్లల జీవితాలని అడ్డు పెట్టుకొని పేరెంట్స్ని పీక్కు తింటున్న శ్రీ విశ్వ కంత్రి మాఫియా. ఈ ఇరుకు గదుల్లో పిల్లల్ని కుక్కుతున్న శ్రీ విశ్వ కంత్రిగాళ్ళు. ఒక్కో గదిలో 10 మంది నుండి 12 మంది పిల్లలు, ఒకటే బాత్రూమ్. బాత్రూములకు వెళ్ళాలంటే ముక్కులు మూసుకోవాల్సిందే. అనధికార బిల్డింగులో అక్రమ అకాడమీలు నిర్వహణ. గాలి వెలుతురు సోకని చీకటి గదుల్లో తరగతులు, హాస్టల్ నిర్వహణ. అపార్ట్మెంట్లలో సెల్లార్లో ఆఫీసులు, డైనింగ్ హాల్స్, ఫంక్షన్ హాళ్లు అపార్ట్మెంట్లు అద్దెకు తీసుకొని మరీ అక్రమ నిర్వహణ చేస్తున్న శ్రీ విశ్వ జూనియర్ కళాశాల అక్రమ దందాలు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి 1,70,000, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి ఏకంగా 2 లక్షలు వసూళ్లు. పుస్తకాలు దోబి మెయింటెనెన్స్ పేరుతో మరో 50,000 అదనం. ఇంత జరుగుతున్న చోద్యం చూస్తున్న ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఎలాంటి అనుమతులు లేకుండా ఏడాదికేడాది పిల్లల సంఖ్యను పెంచుకుపోతున్న శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ మాఫియా. ఇంత జరుగుతున్న కనీస తనిఖీలు చేయని ఇంటర్ బోర్డు అధికారులు పిల్లల హాస్టళ్లు, తరగతి గదుల్లోకి కనీసం పేరెంట్స్ కూడా నో ఎంట్రీ. ఒక్కసారి కాలేజీలోకి ఎంటర్ అయితే ఒక్క విద్యార్థి భవిష్యత్తు అంధకారమే. విశ్వాస్ టీవీ స్టింగ్ ఆపరేషన్లో అడ్డంగా బుక్ అయిన శ్రీ విశ్వ జూనియర్ కళాశాల యాజమాన్యం. సాగర్ తీరంలో శ్రీ విశ్వ దాష్టికాలు వరుస కథనాలు త్వరలో మీ విశ్వాస్ టీవీ న్యూస్లో.
అట్లా ఏ బిల్డింగ్ తీసుకున్నా 200, 350, 350 అట్లా పెడతాం సార్. దానివల్ల మన బిల్డింగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయండి మొత్తం?
20+ బ్రాంచెస్ ఉన్నాయి.
విశాఖపట్నం స్కూల్స్ ఎన్ని ఉన్నాయి?
స్కూల్స్లో కలిపి స్కూల్స్ 2 బ్రాంచెస్ ఉన్నాయి.
స్కూల్ కూడా స్టార్ట్ చేశారా?
3 ఇయర్స్ అయింది సార్.
ఓకే, ఎక్కడండి స్కూల్?
ఇప్పుడు డే స్కాలర్కి వచ్చేటప్పటికి సీతంపేట సార్. హాస్టల్కి వచ్చేటప్పటికి సొంతం ఒకటి, బోయపాలెం ఒకటి.
ఓకే ఓకే, సీతమ్మధారలో కూడా ఉన్నట్టు.
అది సీతంపేట అండి. ఇప్పుడు 4th town police station opposite మన స్కూల్, అది డే స్కాలర్ అండి.
Okay, ఆడ హాస్టల్ కూడా ఉందండి. ఓకే, 9th standard ఎంత అవుతుంది సీతమ్మ?
అంటే దాంట్లో సిఓ, ఒలింపియాడ్ రెండు ఉంటాయి సార్.
ఓకే
అది చూసి ఒకసారి ఫీజెస్ చెప్పాలి. అంటే ఒలింపియాడ్ ఏంటి
ఓకే, సిబిఎస్ఈనా?
సిబిఎస్సి స్టేట్ ఉంది, సిబిఎస్సి ఉంది.
సుమారు ఎంత ఉండొచ్చు 9th స్టాండర్డ్కి?
1 lakh ఉంటుంది
హాస్టల్తో కలిపి.
డే స్కాలర్ అండి.
హాస్టల్ అయితే
హాస్టల్ అయితే మీకు 1 పాయింట్ అంటే అట్లా ఉంది, 1.6, 1.7 అట్లా.
1.7 9th standard.
చూడు మరి ఏదో బ్రాంచ్.
మీరు ఎక్కడ సార్ ఉండేది?
నేను విజయనగరం.
2 ఇయర్స్ సిలబస్ని మనం 24 మంత్స్లో జరగాల్సింది 13 మంత్స్లో కంప్లీట్ చేసి 11 months they go for the revision అండి. అదే స్పార్క్ అంటే అప్ టు జేఈ మెయిన్స్ వరకు కోచింగ్ ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో 2 ఇయర్స్ సిలబస్ని 18 మంత్స్లో కంప్లీట్ చేసి up to EAMCET and JEE mains వరకు కోచింగ్ ఉంటుంది. సిఓ ప్రోగ్రామ్ ఏదైతే మనం ఉన్నామో అది ఐఐటి అడ్వాన్స్ వరకు మనం కోచింగ్ ఉంటుంది సార్.
ఫీ స్ట్రక్చర్ ఏది బెటర్ అంటారు?
సిఓ అయితే 1.1 per annum sir. Spark అయితే 90,000 per annum sir.
అంటే ఎంత?
Day స్కాలరా?
Yes sir.
Day స్కాలర్కి 1.1.
Yes sir.
హాస్టల్తో అయితే?
హాస్టల్ అయితే మనది అమ్మాయి సార్, అబ్బాయి?
అబ్బాయి.
అబ్బాయిలకు వచ్చినప్పుడు ఎండాడ్ సార్. మనది ఎండాడ్లో అబ్బాయిల క్యాంపస్ ఉంటుంది, అది ప్యూర్ సిఓ సార్.
అది కూడా సిఓ క్యాంపస్.
అట్లాగే అమ్మాయికి మధురవాడ సార్.
హాస్టల్ అయితే ఎంత అవుతుందండి?
హాస్టల్ అయితే 1.7 సార్.
ఇప్పుడు ఎంత పడుతుంది ఫీజు ఇయర్కి? ఇయర్కి ఎంత పడుతుంది?
అదే
ఫస్ట్ ఇయర్ సార్ నేను చెప్పాను,
First year
first year 1.7 అంటారు, 1,70,000 అంటారు.
first year sir.
1,70,000.
హాస్టల్ అయితే సార్.
అన్నీ దాంట్లోనే ఇంకా.
Books separate అండి, బుక్స్ సపరేట్
సెకండ్ ఇయర్కి అయితే ఎంత అవుతుంది? సెకండ్ ఇయర్కి ఎంత?
బుక్స్కి ఎంత?
అంటే మన అకామిడేషన్ అండ్ బోర్డింగ్ చెప్పాం సార్. ఎడ్యుకేషన్, బుక్స్, దోబీ సపరేట్ అండి. సెకండ్ ఇయర్కి వచ్చినప్పుడు 30,000 పెరుగుతుంది సార్.
ఎంత
అది ఎంత ఎక్స్ట్రా ఇప్పుడు బుక్స్ ఏదో అన్నారు కదా, అదేనా?
అంటే 2 lakhs second year.
books అంటే ఫస్ట్ ఇయర్కి వచ్చినప్పటికి విత్ మీకు బుక్స్, దోబీ, బిల్డింగ్ ఫండ్ అన్నీ కలిపి 190 అవుతుంది సార్ ఫస్ట్ ఇయర్లో.
1,90,000.
దాని మీద సెకండ్ ఇయర్స్ 30,000 పెరుగుతుంది సార్.
అంటే 2 lakhs.
Second year 30,000.
Yes sir. IIT అయితే sir
1,90,000 plus 30,
second year 20-30 పెరుగుతుంది సార్.
అదే అంటే 210.
ఇప్పుడు అది సిఓ ప్రోగ్రామ్ సార్. అదే మనకి అడ్వాన్స్ ప్రోగ్రామ్, అది స్పార్క్ అనుకున్నాం కదా సార్. అది మనది మా Madhurawada sir, sorry Mithilapur colony double రోడ్లో ఉంటుంది సార్.
పార్క్ అంటే ఏంటండి?
అది ఇప్పుడు మీకు అన్నాను కదా, second up to JEE means ఇది అడ్వాన్స్ లెవెల్ ప్రోగ్రామే, but up to JEE levels వరకు వెళ్తుంది.
ఏది బెటర్?
అంటే దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే 6 మంత్స్ వేరియేషన్ ఉంటుంది. సిఓ ప్రోగ్రాంలో 6 మంత్స్ బిఫోర్గా సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ ప్రోగ్రామ్ మనం నడుపుతాం. స్పార్క్ వచ్చినప్పటికి 6 months 18 months syllabus complete అవుతుంది. ఇది డిఫరెన్స్.
అంటే అల్లికి బాగా మరి ఎలాగ చదువుకోగలరు.
విద్యను వ్యాపారంగా మార్చేసి విశాఖ జిల్లాలో కొల్లగొడుతున్న శ్రీ విశ్వ జూనియర్ కళాశాల భోగోతం చూస్తూ ఉంటే ఒక్కొక్కటి బయటకు వస్తున్నది. శ్రీ విశ్వ జూనియర్ కళాశాల దోచుకుంటున్నటువంటి డబ్బు ఒకటా రెండా, సుమారుగా వందల కోట్లాది రూపాయలు తల్లిదండ్రుల దగ్గర దోచుకుంటున్నదని గత 6 సంవత్సరాల నుంచి గగ్గోలు పెడుతున్నారు తల్లిదండ్రులు. కానీ ఏం జరుగుతున్నది? శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఇంత జరుగుతున్న భాగోతం, విద్యను వ్యాపారంగా మార్చేసి విద్యని అమ్ముకుంటున్నటువంటి ఈ కీటకాలపై ఏ యాక్షన్ తీసుకుంటుంది ఇంటర్మీడియట్ బోర్డు? అసలు విద్యని వ్యాపారంగా మార్చేసినటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల చైర్మన్ ధనరాజు అధర్మరాజుగా ఎందుకు తయారయ్యారు?
ఎందుకు 6 సంవత్సరాల ముందు ధర్మరాజు ఎట్లా ఉండేవాడు, ఈ రోజు ధర్మరాజు ఎట్లా ఉన్నాడు? ఎందుకు ధర్మరాజు అధర్మరాజుగా తయారయ్యి విద్యను వ్యాపారంగా మార్చి ఉత్తరాంధ్ర జిల్లాలోని ఎంతో మంది వేలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులు అసరాగా చేసుకొని దోచుకుంటున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఎందుకు ఇంటర్మీడియట్ బోర్డు పట్టించుకోవట్లేదు? ఎందుకు అడగట్లేదు? ఏం జరుగుతున్నది? ఏమవుతున్నది? ఇవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి అన్ని కూడా విశాఖ కేంద్రంగా స్టార్ట్ అయినటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల అతి తక్కువ కాలంలోనే కొన్ని కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఏమంటారు? ఈ శ్రీ విశ్వ జూనియర్ కాలేజు ఏదైతే ఉన్నదో దీనికోసం మాట్లాడుకుందాం. శ్రీ విశ్వ జూనియర్ కళాశాల, ఈ కళాశాలలో తీసుకున్నటువంటి సెల్లార్లో పాఠాలు చెప్పటం, ఇవన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సెల్లార్లో కూడా పాఠాలు చెప్పటం, సెల్లార్లో పాఠాలు చెప్పటం, అట్లాగే ట్యూషన్ ఫీజు పేరుతోటి దోచుకున్న అమౌంట్, అట్లాగే ట్యూషన్ ఫీజుతో పాటు దోబి అంటే బట్టలు ఉతకటానికి కూడా 30,000 రూపాయల వరకు కలెక్ట్ చేస్తున్నారని కూడా తెలుస్తున్నది హాస్టల్. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక విద్యార్థి పైన సుమారుగా 2 లక్షల రూపాయలు నుండి 2 లక్షల రూపాయల నుండి 3 లక్షల రూపాయల వరకు దోచుకుంటున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. ఏంటి ఇలా బాగోతాం? ఎందుకు ఇంటర్మీడియట్ బోర్డు పట్టించుకోవట్లేదు? దీని వెనక కారణాలు ఏంటి? ఇవన్నీ కూడా చెప్పవలసినటువంటి బాధ్యత ఇంటర్మీడియట్ బోర్డు ఉన్నది. కాసులు కక్కుర్తి పడి ఇదంతా చేస్తున్నదా ఏంటి? శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి భాగోతాలు, శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల రూపాయలు దోచుకు ఒక తల్లిదండ్రుల దగ్గర, ఒక విద్యార్థి పైన ఒక తల్లిదండ్రులను అసరాగా చేసుకొని ధర్మరాజు అనే చైర్మన్ అధర్మంగా వ్యవహరించి కొన్ని కోట్ల రూపాయలు విద్యార్థుల తల్లిదండ్రులని దగ్గర తీసుకొని దోచుకున్నటువంటి సంస్థే శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. ఈ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఎందుకు ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ బోర్డు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? ఎందుకు వాళ్ళని ఉపేక్షిస్తున్నారు. దీంతో పాటు అసలు శ్రీ విశ్వ జూనియర్ కళాశాల ఎట్లా స్టార్ట్ అయ్యింది? శ్రీ విశ్వ జూనియర్ కళాశాల ఒక ఏదైతే సొసైటీ పేరు చెప్పుకొని, సొసైటీ శ్రీవెన్ సొసైటీ అని పేరు పెట్టి శ్రీవెన్ సొసైటీ పేరు మీద దోచుకున్నటువంటి శ్రీ విశ్వ కాలేజు ఆగడాలు ఎందుకు విద్యను వ్యాపారంగా మార్చారు? దీని వెనక కారణాలేంటి? ఇంటర్మీడియట్ బోర్డు ఎంత పెట్టింది? అసలు ఇంటర్మీడియట్ బోర్డు అర్బన్ ఏరియాల్లో అసలు మున్సిపాలిటీ అట్లాగే కార్పొరేషన్ ఈ రెండు చూసుకుంటే అసలు మున్సిపాలిటీలోని సుమారుగా ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఈ రెండిట్లకి 18,500 రూపాయలు తీసుకోమని ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది ఫీజు. ఈ రెండు సిఈసి హెచ్ఈసికి 17,000 రూపాయలు తీసుకోమని ప్రకటించింది. కానీ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల మాత్రం, కాలేజ్ మాత్రం ఎంత తీసుకుంటుందో తెలిసినా 3 లక్షల వరకు తీసుకుంటుందని విద్యార్థులు తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇది మున్సిపాలిటీలో. ఇది కార్పొరేషన్ విషయానికి వచ్చేసరికి ఎంపీసీ, బైపీసీకి 20,000 రూపాయలు తీసుకోమని చెప్పింది. హెచ్ఈసి, సిఈసికి 18,500 తీసుకోమని చెప్పింది. కానీ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల 2,20,000, 3 లక్షల వరకు తీసుకుంటుంది. ఇది శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే, అంటే ఇందులో కూడా ఒక మతలబు ఉంది. ఆ మతలబు ఏంటో చెప్పనా? ఒకవేళ శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఓ ఎమ్మెల్యేనో, ఓ ఎంపీనో, ఓ మంత్రినో, ఓ అధికారి యంత్రాంగము ఫోన్ చేసి మా వాడికి ఏమైనా ఒక అప్లికేషన్ కావాలి, ఎంపీసీగా జాయిన్ అవుతాడు అని చెబితే 1,20,000 రూపాయల వరకు కలెక్ట్ చేస్తుందని తెలుస్తూ ఉంది.
ఇవన్నీ ఆధారాల రూపంలోనే మాట్లాడుతుంది విశ్వాస్ టీవీ. ఒకటి సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే, అంటే వీళ్ళు రికమెండేషన్ ఉంటే ఒకలాగా, రికమెండేషన్ లేకపోతే ఇంకొకలాగా తయారయ్యింది శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. ఈ కాలేజీ పైన ఎందుకు మొత్తం పక్కనే మన విజువల్స్ చూడొచ్చు ఒక పక్క, ఎందుకు ఇక్కడ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఎందుకు వీళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు ఇంటర్మీడియట్ బోర్డు? కానీ ఇంకోటి కూడా చెప్తున్నారు తల్లిదండ్రులు, ఒకవేళ మీరు వెళ్ళి ఎక్కడైనా చెబితే, ఏ విధంగా ఎక్కడైనా మీరు మాట్లాడితే, ఎప్పుడైనా మాట్లాడితే మీ విద్యార్థి ఎవరైతే మీ పిల్లోడు ఉన్నాడో మీ పిల్లోడికి ప్రాక్టికల్ రూపంలో మొత్తం మార్కులు తగ్గించేసి ఇబ్బందులు పెడతామని కూడా బెదిరించినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. సరే, ఇదంతా ఎంతవరకు ఏమిటనేది అన్ని ఆధారాలతోటి మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం అన్ని కూడా చూపించాం. కానీ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఈ కన్నింగ్ కాలేజీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? విద్యార్థి బోర్డు ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి పట్టించుకొని ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి అమాయకులైనటువంటి తల్లిదండ్రులను రక్షించాలి. అమాయకులైన తల్లిదండ్రులు విద్య కోసం వాళ్ళు అసరాగా చేసుకొని దోచుకుంటున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాలపై యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నామని కూడా ఒక పక్క చెబుతున్నారు. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్దాం. ఇదే ఇప్పుడు ఈ మొదటి ఎపిసోడ్ లో జరిగింది చూపించాం. రెండో ఎపిసోడ్కి వస్తే వీళ్ళు అగ్గిపెట్టి లాంటి ఏదైతే ఉన్నాయో అగ్గిపెట్టి లాంటి ఒక రూముల్లాగా తయారు చేసి అందులో ఆరుగురిని పడుకోబెడుతున్నారు. ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం మొత్తం అంతా కూడా అన్ని రెండో ఎపిసోడ్ మనం నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చూపెడదాం. ఇది మొదటగా ఈ శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరిగినటువంటి అవినీతి భాగోతం, శ్రీ విశ్వ జూనియర్ కళాశాల ఎలా దోచుకుంటున్నది, అట్లాగే శ్రీ విశ్వ జూనియర్ కళాశాల శ్రీవెన్ సొసైటీ పేరు చెప్పుకొని ఏ విధంగా సొసైటీ పేరు మీద దోచుకుంటున్నది, అట్లాగే ఇవన్నీ కూడా శ్రీ విశ్వ జూనియర్ కళాశాల కేరప్ శ్రీవెన్ సొసైటీ పేరుతోటి జిఎస్టీని ఎంత ఎగ్గొట్టింది, గవర్నమెంట్కి ఎంత గండి కొట్టింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్ చూపించే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you, thank you very much, thank you watching. దయించి తల్లిదండ్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న భాగవతాలన్నింటిలో కూడా మేము ఫైట్ చేయడానికి మేము విశ్వాస్ టీవీ రెడీగా ఉన్నది. మీరు కూడా రండి. ఇప్పటికే చాలా మంది తల్లిదండ్రులు వచ్చారు, అందరూ కూడా తేరుకోండి. ఈ కాలేజీలు చేస్తున్న మోసాలు చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఇంటర్మీడియట్ బోర్డు కూడా 18,500 మున్సిపాలిటీలోని, అట్లాగే ఆ కార్పొరేషన్లోని 20,000 వరకు కూడా ఫీజులు వసూలు చేయమని కూడా వెసులుబాటు కూడా ఇచ్చింది. అయినా సరే ఇంటర్మీడియట్ బోర్డును కూడా కళ్ళు కప్పి దోచుకుంటున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాలపై మనం పోరాటానికి సై అవుదాం. Thank you, thank you very much, thank you watching.